గత ప్రభుత్వాలకు భిన్నంగా పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేయాలనే సంకల్పంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు అంతా కలిసి రావాలని దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ ముఖ్య నేత కొఠారు ఆదిశేష్ అన్నారు. ఏలూరు జిల్లా దెందులూరు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. దేశ చరిత్రలోనే తొలిసారిగా రాష్ట్రం మొత్తం సచివాలయాల వద్ద గ్రామ సభలు నిర్వహించి సంచలనం సృష్టించిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు జనసేన కూటమి ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా జన సైనికులు, వీర మహిళలు కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పెద్దశెట్టి నాని, పూజారి వెంకటరత్నం నాయుడు, పూజారి సీతారాం, మట్టా వెంకటేశ్వరరావు, మట్టా రంగారావు, పావులూరి రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పంచాయతీలో కూడా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క గ్రామ సభల్లో ప్రజలందరినీ కూడా భాగం చేస్తూ, వాళ్ళ భాగస్వామ్యం చేస్తూ, వాళ్ళందరి యొక్క ఆలోచనలు తీసుకుని ఆ పంచాయతీకి ఎటువంటి అవసరాలు ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలని ప్రయారిటీ వైజ్గా గుర్తించి ఆ అవసరాలన్నింటినీ కూడా తీర్చే విధంగా నిధులను కూడా 4,000 కోట్ల పైగా నిధుల్ని విడుదల చేయడం జరిగింది. ఆ నిధులన్నింటినీ కూడా గ్రామ అభివృద్ధిలో ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి పార్టీ శ్రేణులందరికీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు దెందులూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా జనసేన నాయకులు, అలాగే జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా.